ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. రేపు మొదట ఆషాఢ శనివారం. మనకు ఈ ఆషాఢ మాసం మొదలైన తర్వాత మొట్టమొదటిసారిగా వచ్చినటువంటి శనివారం. ఈ ఆషాఢ శనివారం మనకు చాలా విశిష్టత అనేది ఉంది. అలాగే ఎంతో శక్తివంతమైనది మరియు పవిత్రమైనది. వెంకటేశ్వర స్వామిని మీరు పూజించినట్లయితే గనక ఎన్నో రకాలైన శుభ ప్రయోజనాలు మీకు కలుగుతాయి. ఆ వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహాన్ని మీరు త్వరగా పొందడానికి ఈ ఆషాఢ శనివారాలు చాలా శక్తివంతంగా ఉపయోగపడతాయి. ఈ రోజున మీరు చక్కగా పిండి దీపాన్ని గనక వెలిగించినట్లయితే మీకున్నటువంటి కష్టాలు, సమస్యలు, అప్పులు, బాధలు, ఆర్థిక సమస్యలు అన్నీ కూడా మీ నుంచి దూరం అయిపోతాయి. అలాగే ఆ వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహంతో కోట్ల రూపాయల అప్పు ఉన్నా సరే చిటికలో కరిగిపోతాయి. కాబట్టి చక్కగా ఈ చిన్న పరిహారం అనేది చేసుకోండి. ఎలా వెలిగించాలి, అలానే దీపములు ఏమి చెయ్యాలి, ఇవన్నీ కూడా ఈ వీడియో ద్వారా మనం వివరంగా తెలుసుకుందామండి. రేపు మొదటి ఆషాఢ శనివారం కాబట్టి చక్కగా ఇంట్లో ఆడవారు ఉదయాన్నే నిద్ర లేచి ఇల్లంతా కూడా శుభ్రం చేసుకోండి. ఇంటి ముందు కూడా ముగ్గును వేసుకుని చక్కగా పసుపు కుంకుమలు చల్లుకోండి. ఇంట్లో దీపారాధన కూడా చేసుకోవాలి. ఉదయాన్నే నిద్ర లేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంటిని ముందు తుడుచుకోవాలి. ఇంటిని తుడుచుకునేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ళ ఉప్పు వేసి ఇంటిని తుడుచుకుంటే మీ ఇంట్లో ఉండే చెడు అంతా కూడా, నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుంది. అలానే ఈ రోజున పూజ చేసేవాళ్ళు ఖచ్చితంగా తలస్నానం చేయాలి. ఈ రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో చిటికెడు పసుపును వేసి స్నానం చేస్తే మీ పైన ఉన్న దృష్టి దోషాలన్నీ తొలగిపోతాయండి. ఎందుకంటే ఇంట్లో మన కంటికి కూడా కనిపించని నకారాత్మకమైన శక్తులు ఎన్నో రకాలుగా తిరుగుతూ ఉంటాయండి. మంచి మనకు ఎలాగైతే కనిపించదో చెడు కూడా మనకి కనిపించదు. కానీ వాటి యొక్క సంకేతాలు అనేవి మనకు కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి వెంటనే శుభ్రంగా తుడుచుకోవాలి. అలాగే తప్పకుండా తలస్నానం మాత్రం చేయాలండి. శనివారం రోజున వెంకటేశ్వర స్వామికి ఉపవాసం ఉండి మరీ పూజలు చేసుకుంటూ ఉంటారు చాలామంది. అంటే ఇంట్లో చక్కగా దీపం వెలిగించుకోవడం, అలాగే వెంకటేశ్వర స్వామి యొక్క దేవాలయం దగ్గర ఉంటే అక్కడికి వెళ్ళి దర్శించుకోవడం, అక్కడికి వెళ్ళి చక్కగా నమస్కారం పెట్టుకోవడం, తులసి మాల సమర్పించడం, ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. చేయడం వల్ల మనకైతే ఎన్నో రకాలైన సమస్యలున్నా వాటి నుంచి మనం బయటకు పడగలం. ఆ స్వామివారికి అన్నిటిని కూడా మన నుంచి దూరం చేయగలుగుతారు. మన కోరికలు కూడా తీరుస్తారని నమ్మకం. ఈ రోజున పొరపాటును కూడా నలుపు రంగులు ఉండే దుస్తులను ధరించకండి. మాంసాహారం పొరపాటును కూడా తినకూడదు, వండకూడదు, శుభకార్యాలకు పనికిరాదు.
అని చెప్పి భావిస్తూ ఉంటారు. కానీ మనకు ఉన్నటువంటి చెడును తీయడానికి అంటే మనకు తెలిసి తెలియక చేసినటువంటి పాపాలను దోషాలను తొలగించుకోవడానికి కూడా పుణ్య ఫలితాన్ని తెచ్చుకోవడానికి మాత్రమే ఈ మాసం అనేది సరైన మాసం అని కూడా చెప్పవచ్చండి. కాబట్టి ఈ మాసాన్ని పండుగల మాసం అని కూడా చెప్తూ ఉంటారు. అలాగే పూజ గదిలో ఈరోజు చక్కగా చిన్న ముగ్గు వేయండి. అంటే బియ్యం పిండితో ముగ్గు వేయండి. బియ్యం పిండితో ముగ్గు వేయడం వల్ల మీకు ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. అలా వేసి చక్కగా స్వామివారి ముందు దీపారాధన చేసుకోవాలి. స్వామివారి పటానికి చక్కగా గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. మీకు దగ్గరలో అందుబాటులో ఉన్నటువంటి పుష్పాలతో ఏ పుష్పాలు అయితే ఉంటాయో వాటితో చక్కగా అలంకరించుకోవాలండి. వీటితో పాటుగా తులసి దళాలు మాత్రం ఖచ్చితంగా ఉండేలాగా చూసుకోండి. స్వామివారికి పూజిస్తే ఆ తండ్రి యొక్క అనుగ్రహం అనేది మీకు వెంటనే మీకు కలుగుతుంది. స్వామివారికి ఎంతో ఇష్టమైనటువంటి దీపాలలో పిండి దీపం ఒకటి. కాబట్టి ముఖ్యంగా అండి ఈ రోజున శనివారం స్వామివారికి ఎంతో శక్తిమైనటువంటి పిండి దీపాన్ని కనుక మీరు వెలిగించినట్లయితే ఆ తండ్రి యొక్క అనుగ్రహాన్ని మీకు వెంటనే పొందగలుగుతారు. కాబట్టి ఈ రోజున చక్కగా పూజ చేసేటప్పుడు మామూలుగా మట్టి ప్రతిమలలో కానీ ఇత్తడి ప్రతిమల్లో కానీ పూజలు చేస్తూ ఉంటారు. కానీ అలా కాకుండా ఈ రోజున మీరు పిండి ప్రతిమలు తయారు చేసుకుని వాటిలో దీపం వెలిగించినట్లయితే మీకు బాగా కలిసి రావడానికి అవకాశం కూడా ఉంటుందండి. ఈ పిండి ప్రతిమలు చాలా శక్తివంతమైనవి. ఈ పిండి ప్రతిమలకు చక్కగా కాస్త పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి ఆ ప్రతిమలలో ఈ వీడియోలో చెప్పినటువంటి ఆవు నెయ్యితో కానీ లేదా నువ్వుల నూనెతో కానీ మీకు ఏది అందుబాటులో ఉంటే అది వేసి చక్కగా 5 ఒత్తులు వేసుకుని దీపం వెలిగించండి. అలాగే ఆ పిండి ప్రతిమల దగ్గర కూడా చక్కగా పుష్పాలు అనేవి కూడా అమర్చండి. ఇలా చేయడం వల్ల ఆ పిండి దీపం అనేది శక్తివంతంగా పనిచేస్తుందండి. అలా చేసుకుని అందులో మీరు ప్రతిమలాగా చేసి మీరు అందులో ఈ దీపాన్ని వెలిగించండి. అలా చేయడం వల్ల మీకు బాగా ఒకవేళ అప్పుల సమస్యలు ఉన్నా కూడా, ఆర్థికంగా బాధపడుతున్నా కూడా, అలాంటివి అందరికీ కూడా కొండంత అప్పు ఉన్నా సరే అండి చిటికలోనే తీరిపోతుంది. మీరే ఆశ్చర్యపోతారండి. అంత శక్తివంతంగా ఈ దీపారాధన పనిచేస్తుంది. ఈ దీపములు ఇంకొకటి కూడా వేయాలి. తులసి మొక్క దగ్గర కూడా ఈ దీపం చేయాలండి. తులసి మొక్క దగ్గర కూడా మీరు ఈ ఒక్క దీపాన్ని వెలిగించండి. ఆ ఇంటి ఇల్లాలు తులసి మొక్క కూడా దీపం వెలిగించడం వలన మీకు బాగా కలిసి రావడానికి అవకాశం అనేది కూడా ఉంటుందండి. తులసి మొక్క ఏ ఇంట్లో అయితే ఉంటుందో ఆ ఇంట్లో ముక్కోటి దేవతలు మాత్రం తిరుగుతూ ఉంటారు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. స్వామివారి ముందు పిండి దీపం వెలిగించిన తర్వాత చక్కగా కొబ్బరికాయని కొట్టుకోండి. అలా చేయడం వల్ల బాగా కలిసి రావడానికి అవకాశం కూడా ఉంటుందండి. స్వామివారికి మీరు నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్క అయినా సరే లేదా బెల్లం పానకమైనా పెట్టుకోవచ్చు. 2 అరటి పండ్లు ఉన్నా సరే నైవేద్యంగా ఏది మనకు అందుబాటులో ఉంటే అది సమర్పించండి. ఆ తర్వాత ప్రసాదాన్ని ఇంట్లో అందరూ కూడా స్వీకరించండి.
అలా అలా బాగా మీకు బాగా కలిసి వస్తుంది. అలా చేసిన తర్వాత స్వామివారికి మీరు సాంబ్రాణి కడ్డీలతో హారతిని ఇచ్చి లేదా ధూపం ఏదైనా సరే హారతిని ఇచ్చి మళ్ళీ మనకు ముద్ద కర్పూరం ఉంటుంది కదండి, పచ్చ కర్పూరం అన్నా కూడా స్వామివారికి ఎంతో ఇష్టం. పచ్చ కర్పూరాన్ని స్వామివారికి ఎంతోగా ఇష్టపడుతూ ఉంటారు కాబట్టి ఆ రోజున పచ్చ కర్పూరంతో స్వామివారికి హారతిని ఇవ్వడం వల్ల మనకి చాలా మంచిగా కలిసి రావడానికి అవకాశం అనేది ఉంటుంది. చక్కగా ఎలా చేసుకుంటే మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. ఇంటి గుమ్మానికి, పూజ మందిరానికి ఇరువైపులా స్వస్తిక్ గుర్తు మాత్రం ఉండేలాగా చూసుకోండి. ఒకవేళ లేకపోతే గీసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల మీ ఇంటికి లోపలికి ఎటువంటి దుష్ట శక్తులు అనేవి రాకుండా ప్రవేశించుకోకుండా ఉంటాయండి. శనివారం తోటకూర ఇలాంటివి కొనుగోలు చేయరాదు, ఇంట్లో వండరాదు. శనివారం రోజున చేయకూడని పనులు విషయానికి వస్తే ఈ రోజున నువ్వులు, మినపప్పు, చీపుర, నూనె కొనుగోలు చేయకూడదండి ఈ రోజున. అలానే ఈ రోజు ఉప్పును కూడా తినకూడదు అంటారు. కానీ శనివారం రోజున బట్టలు కొనడం మంచిది కాదు. ఈ రోజున బట్టలు కొనుగోలు చేసిన వారి జీవితంలో కష్టాలు ప్రారంభమవుతాయి. ఈ రోజు గోమాతను పూజిస్తారు. అలాగే ఆ గోమాతను తాకిన, నమస్కారం చేసిన పుణ్య ఫలితం అనేది మీకు దక్కుతుంది. స్వామి శనివారం రోజున స్వామివారి ముందు పిండి దీపం వెలిగించినప్పుడు మీరు చేయవలసినటువంటి ఆ వస్తువు ఏమిటి అంటే బెల్లం అండి. ఒక చిన్న బెల్లం ముక్కను తీసుకుని మీరు దీపారాధన చేసేటప్పుడు పిండి దీపంలో చక్కగా ఈ బెల్లం ముక్కను వేయండి. బెల్లం ముక్కను వేసేసి మీకు మీ మనసులో ఏ సంకల్పం అయితే ఉంటుందో ఆ కోరిక అయితే చెప్పుకోండి, ఆ కోరికను చెప్పుకోండి. అలా బెల్లం వేయడం వల్ల మీ యొక్క కోరిక అనేది తీరుతాయి, మీ యొక్క సమస్యలు కూడా తొలగిపోతాయి. బెల్లం మనకు తీపి, తీపి అంటే ఆషాఢ మాసంలో ఎటువంటి చెడును కూడా, చెడు వార్తలు కూడా మనకు వినకుండా, చెడు మన ఇంటికి ప్రవేశించకుండా, ఆర్థికపరమైన సమస్యలు ఏవి మనం ఎదుర్కోకుండా ఉండడానికి బాగా ఉపయోగపడే శక్తివంతంగా పనిచేస్తుందండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న బెల్లం మొక్క చాలు. ఇలా చేయడం వల్ల మీ కోరికలు తీరుతాయి, మీరు సంతోషంగా ఉండడానికి అవకాశం కూడా ఉంటుంది. మీరు మీ జీవితంలో మీరు ముఖ్యంగా ఈ మాసములు అంటే శుభకార్యాలకి పనికిరాదు, ఇబ్బందులు వస్తాయి, శుభకార్యాలు చేయకూడదండి అనుకుంటూ ఉంటారు. కానీ మీ దరిదాపుల్లో కూడా రాకుండా ఉండడానికి ఆ స్వామి యొక్క అనుగ్రహం మీ మీద ఎప్పుడు ఉండడానికి, అలానే లక్ష్మీదేవి యొక్క కరుణ కటాక్షాలు అనుగ్రహం కూడా మీ మీద సంపూర్ణంగా ఉండడానికి ఈ చిన్న బెల్లం మొక్క వేసి చూడండి. ఈ దీపాన్ని పిండి దీపం వెలిగించేయండి, మీకు అన్ని రకాల వంటి దోషాలన్నీ తొలగిపోతాయండి. ఒక్క మాటలో చెప్పాలి అంటే అష్ట దరిద్రాలన్నీ కూడా మీ నుంచి దూరం అయిపోతాయి, అష్ట ఐశ్వర్యాలు మీకు సిద్ధిస్తాయి.
ఒక్క మాట అండి, ఆ స్వామివారికి ఏమీ లేకపోయినా సరే మన మనసులో భక్తి శ్రద్ధలతో స్వామివారికి నిండు మనసుతో నమస్కారం చేసుకున్నా చాలు, ఆ తండ్రి సంతోషించి మన కోరికలను నెరవేరుస్తాడు. కాబట్టి మీకు తోచని విధంగా మీ శక్తి మేరకు దీపారాధన చేసి ఆ స్వామివారికి నమస్కారం చేసుకోండి చాలండి. ఖచ్చితంగా ఆ తండ్రి ఆలకిస్తాడు, మీ బాధను మీ సమస్యలు పోగొడతాడు, మీకు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాడు. విన్నారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.